Hi guys, welcome back to our channel. శనగాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు అయితే వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే శనగాకు పుదీనా అయితే ఇలా బాగా నీటిలో 2-3 సార్లు కడిగేసుకొని, బాగా కడిగిన తర్వాత ప్లేట్లు అయితే తీసి పెట్టుకోవాలి. తడి లేకుండా కొద్దిసేపు ఆరనివ్వాలి. ఇలా ఆకు ఆరేంత వరకు ఈలోపు మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఈ బాండి పెట్టుకొని కొద్దిగా ఎండుమిరపకాయలు అయితే వేయించుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి మిరపకాయలు అనేటివి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేగిన ఇవి చల్లారాక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అదే బాండీలో ఏవైతే పక్కకు తీసి పెట్టుకున్నామో శనగాకు పుదీనా అది కూడా దీంట్లో వేసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలి. పొడి పొడిగా అయ్యేటట్టు అయితే బాగా వేయించుకోవాలి. మిక్సీ జార్లో పట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకుంటే ఫైనల్లీ మనకి శనగ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share and subscribe to my channel.